9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల మండలంలో ఐరన్బండ, ఎన్నేకండ్ల గ్రామాల యందు సాయంత్రం నుంచి రాత్రి వరకు విస్తృతంగా పర్యటించి గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుని అధికార వైసీపీ పార్టీ 5 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసిన మోసాలన్నీ ఒక్కొక్కటి వివరిస్తూ రాబోయే రోజుల్లో ఉమ్మడి టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత చేపట్టబోయే సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు తెలియజేస్తూ సైకో పోవాలంటే మళ్లీ సైకిల్ రావాలని రాబోయే ఎన్నికలలో ఎమ్మిగనూరు ఉమ్మడి టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డి, అలాగే కర్నూలు ఎంపీ అభ్యర్థి కురువా నాగరాజుకు సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల, ఐరన్ బండ, ఎన్నేకండ్ల గ్రామాల టీడీపీ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది. 9TV న్యూస్తో రిపోర్టర్ వీరన్న.